ఏం చదువుకుందమ్మా? రా తల్లి కూర్చో. టెన్త్ క్లాస్ అయిపోయిందా? ఆ? మరి రా కూర్చోరా. బ్రదరా రాయిద్దాం టెన్త్ క్లాస్ అయినా తర్వాత చదువు తర్వాత ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఏదో ఒక మాట్లాడచ్చు. ఈ పక్క పెన్షన్ ట్రై చేసుకుంటూ కూడా చదువు ఒకవేళ నీకు ఇంట్రెస్ట్గా చదువుతానంటమ్మా, నీకు ఆ సబ్జెక్ట్ కూడా దగ్గరుండి మేమే కట్టించి నీకు అక్కడ రాసే విధంగా కూడా చింతపిల్ల సార్స్ కొంత మ్యాక్సిమం అందరూ సార్స్ మనకి ఎలాగ పరిచయం ఉంది కాబట్టి పాస్ అయ్యేలాగా. ఏ సబ్జెక్ట్ ఉండిపోయిందమ్మా? ఆహా. అయిపోద్దిలే తల్లి. ఎంఈఓస్ కానీ మన ఏటీడబ్ల్యూఎస్ గారు కానీ అడిగేసి మీకు ఎక్కడైనా జాయిన్ చేయాలన్నా అన్ని విషయాల్లో మీకు హెల్ప్ఫుల్గా ఉంటాను తల్లి.
నేను మొత్తం చెప్పాను.
చదువు నాన్న అనుకొని చక్కగా నువ్వు వాళ్ళు చెప్పిన మాట వింటూ ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవడం మరి. సడన్గా మరి ఇంక ఇలాంటి కొన్ని కొన్ని ఫ్యామిలీలో జరుగుతూనే ఉంటాయి. ఇంకా మరి ఇంకేం చేస్తాం, సడన్గా మానవ జన్మ ఇంకా తక్కువ అంతా హెల్తీగా ఉండి కూడా హార్ట్ అటాకులతో టక్ టక్ చచ్చిపోతున్నారు ఇప్పుడు. ప్ర- ప్రస్తుతం ఈ రోజు ఉన్న మనిషి రేపు ఉంటున్నాడా లేదో తెలియట్లేదు, పరిస్థితులు అలా ఉన్నాయి. ఫాదర్ మదర్ అనేసరికి బాధ అనిపించింది చాలా.